కోసం ఏడవకుండా ఉన్న దానితో సంతృప్తి చెందడమే నిజమైన భక్తి మనకు అర్థమైతే అది అసలు లేదు అని మనం అంటున్నామంటే అంత దరిద్ర మాట ఇంకోటి లేదు ఎవరేమో అన్నీ ఉన్నాయి నీగాన కావాలో చెప్పు అంతే లెక్క అన్నీ ఉన్నాయి కానీ అది లేదండి అది ఎందుకమ్మా ఇంకా అన్నీ ఉన్నాయని చెబుతున్నావుగా నువ్వే అన్ని సంపదలు ఉన్నాయండి నట్టింట్లో పిల్లలు తిరగడం నట్టింట్లో కాకపోతే నెట్టి నెట్ ఇంట్లో తిరుగుతున్నారు ఇవాళ పిల్లలు నట్టింట్లో కాదు నెట్ నీకెందుకమ్మా గొడవ ఇంత చేస్తే ఈవిడికి పిల్లలు ఉన్నారు కోడలకి పిల్లలు లేరు ఈవిడి శంఖది ఏ చచ్చిపోయింది ఏమన్నా ఏమైంది పిల్లలు లేకపోతే వాళ్ళు చూసుకుంటారు గొడవ పిల్లలు లేని వాళ్ళు నా దృష్టిలో దేవుడితో సమానం హిందూ దేవతలు ఎవరికి పిల్లలు లేరు మీరు లెక్కించుకోండి విష్ణుమూర్తికి పిల్లలు లేరు మన్మథుడు ఊహా సంతానం బ్రహ్మదేవుడు పౌరాణిక సంతానం శివుడికి పిల్లలు లేరు కుమారస్వామిని ఆవిడ గర్భంలో కానీ ఈశ్వర్య తేజస్సు బయటపడి దాన్ని అగ్ని మింగి దాన్ని గంగ మింగి దాన్ని శరవణ స్తంభాలు మింగి ఎంతమంది మింగితే తర్వాత బయటపడ్డాడు శివుడు కడుపున పుట్టినవాడు కాదు ఆయన వినాయకుడు సరే మనకు అందరికీ తెలుసు నలుగుపిండికి బొమ్మ చేసి ప్రాణం పోసారు ఆయన ఈ ఆసుపత్రిలో ఉన్న పట్ల ఆధార్ కార్డు లేదు బ్రహ్మది